మీ అవ్వ ఆటోడు ఇక్కడనే ఆపే, ఒక్క బండి కూడా అత్తలేదు ఊర్లోకి పోదామంటే. మీ అవ్వ అన్ని కాలాలలో ఖాళీగా ఉన్న ఏకలింగం గారు గీడొక్కడే. గీనికి ఫోన్ చేస్తా. బా, ఈయన ఫోన్ రింగ్ అవుతలేదేంది? హలో, ఆ రాజుగా ఏడున్నావురా? ఇగో నేను పోషమ్మ తల్లి గుడికాడ ఉన్నారా రా. ఇక నన్ను బండి వేసుకుని రా, ఎక్కించుకోపోయావు. సరే ఉంటాను. ఈడు వచ్చేసరికి లేట్ అవుతుంది కానీ. హలో ఉల్లా, వీళ్ళు వచ్చావని వచ్చేసిన. మొదగాలనే చెప్పినా కదా తీరొక్క ముచ్చట్లా తీరు తీరు ముచ్చట్లు ఉంటాయని. ఇవాళ ఏడికొచ్చినాం ఎరికైనా? మా ఊళ్ళోకి వచ్చినాం. మా ఊళ్ళో మస్తు ఉంటుంది, ఇక ఆ ముచ్చట్లన్నీ మీకు వినిపిస్తా. ఈడు వస్తాను కదా. ఓ రాజుగా గట్టెడు చూస్తాను రా, నీ గీందే ఉంటుంది. ఇక రా, మళ్ళీ ఈడు అట్టిగానే వస్తాను కదా. బండి పట్టు
అత్త రాగరాదు, వచ్చేదాకా పానం ఆగుతలేదా?
బండేదిరా,
ఆ నీకోసం గాలి మోటార్ తెస్తారు అన్న, నూనె అయిపోతే సందుకల పెట్టి వచ్చిన ఇంటికాడ.
బండి పట్టుకొని రమ్మన్నా కదరా.
అరే బండి పట్టుకొని కాదు, బగ్గ తిని నడువు, నడితే పానం అలకకుంటది.
గాడిదకి ఎట్లా నడవాలి రా ఇప్పుడు? నేను నడవ నడవకనే కదరా బండి పట్టుకొని రమ్మన్నా నిన్ను.
అరే నడితే పానం అలకకుండా పిసదానా, నడితే పానము అలకగా ఉంటది అని చెప్తాను దా, నడుద్దాం దా.
నీకు ముచ్చట్లకే ఉన్నావు, పని లేదు పాటలేదు అయ్యకి.
ఇవి వస్తుందన్నాడా? అరే దూరం జరుగు అమ్మతోడు, నేను మర్చిపోయినా, దూరం జరుగు.
ఎందుకురా దూరం ఎందుకురా ఎందుకురా?
నువ్వు దూరం జరగమని చెప్పినాక అంతే. అమ్మతో నువ్వు పానం తింటావు ఇక, నా దూరం జరుగు, దూరం కట్టి అవతలకి వెళ్ళి నడవాలి.
ఈయనకి ఇన్ని రోజులు ఇక ఈ పని లేకుండానే ఉన్నాడు అనుకుని ఇప్పుడు నీకు పిస ఊళ్ళేసిందిరా. ఇక ఇక నీకు పిసలేసింది.
అరే నీకు తెలిస్తే పిసదా, పట్నంలోకి వెళ్ళి వచ్చినావు నువ్వు, దూరం జరుగు తల్లి, నువ్వు పానం తింటావు అమ్మతోడు.
ఓరా నీ బాధ కరోనా అన్నారా? నాకు కరోనా ఎక్కడిదిరా?
కరోనా ఎక్కడ గిరోనా ఎక్కడ నాకు ముచ్చారు చెప్పకు, నీ దండం పెడతా, నువ్వు దూరం జరుగు.
నువ్వు తింటానవరా కప్పల్ని పిట్టల్ని ఫ్రై చేసుకుంటా చైనా వాళ్ళకి నువ్వు తింటానవరా? నువ్వు తింటా నీకు వస్తుందిరా కరోనా, నాకెక్కడిదిరా కరోనా?
నేను తింటాను, నువ్వు తింటాను కాదు పిల్లలు, నువ్వు దూరం నుంచి నడువు. నాకు డెబ్బై ఆరు ముచ్చారు చెప్పకు, కచ్చి అవతల నువ్వు, కచ్చి అవతల నేను, గంతే నడు.
ఇక నువ్వు ఇట్లా చెప్తున్నావు అని అబ్బా దగ్గరికి పోయినాక చెప్తాను.
అమ్మకేం చెప్తావు? అమ్మకు నేను చెప్తాను, అవ్వ కరోనా వచ్చింది, కరోనా వచ్చింది అవ్వ అని చెప్తా, అవ్వ కరోనా వచ్చింది అని చెప్తా, గంతే.
చెప్తా అవ్వకి, అవ్వకి ఎప్పుడు నేను అవ్వకి ఎప్పుడే ఏ పో అవ్వకి చెప్తా నీ సంగతి.
నువ్వు నాకేం చెప్పకు.
ఎవరికి నాకు కరోనా వచ్చిందని చెప్తావారా నువ్వు?
మరి నువ్వు పట్టణంలోకి వెళ్ళి వస్తాను, అవ్వ కరోనా వస్తాను దూరం ఉండమని అన్న, చంపుతుందా నన్ను?
ఈ పిసలేసింది నేను అవ్వకి ఇప్పుడు ఊర్లో అందరికి చెప్తా నీకు పిసలేసిందని.
నేను ఊళ్ళో అందరికీ చెప్తా, మా అక్క పట్నంలోకి వెళ్ళి వస్తాను అవ్వాలా దూరం ఉండి రాయాలా బాంచను అని చెప్తా.
ఓ గడ్డెట్ పోతున్నావు రా, ఇంక పిసలేసింది గవ్వెందుకు ఇస్తాను రా?
నాకు పిస కాదు, నీకు పిసలేసింది. ఇంటికాడ మేకపోకులో కాకద్దా?
నాకు పిసలేస్తుందా రా?
మరి పట్టణంలోకి వెళ్ళి నీకు పిసలేసింది.
నీకు రా పిసలేసింది. ఓ ఇప్పుడు నాకు తలకాయ కూర అండి పెడతావురా నువ్వు?
ఇంటికాడ మేకబొక్కలకు రోజు ఎవలేకులు తెస్తాను.
నువ్వే తెస్తానవారా?
ఆ వచ్చినప్పుడు తినిపోతే అయిపోయి అనుకుంటాను నువ్వు.
నువ్వు నాకు ఎప్పుడు పెట్టినవరా, నేను ఎప్పుడు తిన్నారా? నీ
రే దూరం జరుగు, మళ్ళా నువ్వు దగ్గరకు వస్తాను.
అమ్మతోడు ఈయనకి రోగం లేచింది.
దూరం జరుగు, దూరం జరుగు, దూరం జరగమంటే మళ్ళా.
అయ్యో ఈయనకి రోగం లేచింది. నాకన్నా ముందు నీకే వస్తారా రోగం, గింతగానే భయపడద్దురా గా రోగానికి.
అరే
అరే రాజు నీకు దూరంగానే ఉంటాయి కానీ ఊర్లో వ్యవహారాలు ఎట్లా నడుస్తానేరా?
అరే వరాలంటే మతికి వచ్చింది అక్క. చీకట్ల చంద్రమ్మ లేదా? అలా పెద్ద కొడుకు పెద్ద మనిషి అయ్యాడు కాదే.
గా ఓరా పెద్ద మనిషి ఏందిరా, పెద్ద మనిషి గాయన అవుతారా రా?
పెద్ద మనిషి అంటే అట్లా కాదు పిచ్చదానా, వార్డు మెంబర్ గెలిచిండు, వార్డు మెంబర్ అయిండు.
మరి ఓ రామ, వార్డ్ మెంబర్ అయినాక మరి పెద్ద మనిషి అంటే నాకేంద్రా పెద్ద మనిషి ఒకటి.
నాకు పెద్ద మనిషి అన్నారా మరి ఇంకేమంటారు?
సరే సరే
ఓ పీసా.
అవునారా? ఇంకా అబ్బాయి ఏం చెప్తాందిరా ఇంటికాడ?
ఇక అవ్వ పనం కొద్దిగా కాలు నొప్పి, నడుము నొప్పులు, లేకూర్చు లేవత్తలేదా నువ్వేమో.
అయ్యో నువ్వైతే ఏం చేయవా, నువ్వు పని పోరా అంటే ముసలి దాంతో చేపిస్తావారా నువ్వు?
నేను చేయ ఇక మీ మాటలే గట్టుంటాయి. పట్టణంలోకి వెళ్ళి వచ్చి అలా ఒక్క పూట నువ్వు అక్కడ పొద్దుగాల లేచి అవ్వ ఊడవక ముందు నేను ఊడిసి అలకేసి ఒక బువ్వ కూర కాడ జర అది నీళ్లు కొలత బువ్వ పెడితే నేను కడిగి మళ్ళీ అవ్వ కొలత కడిగి పోయి బియ్యం పెడతాను.
నువ్వు మంచిగా తినుకు. అవ్వ నువ్వే బియ్యం పెడతానారా? ఇప్పుడు అవ్వని అడగరా నేనన్నా?
అవ్వనాడు అవ్వ చెప్పదు, అవ్వే తిరగబోతాడు బిడ్డ, ఆడింటికాడ పని చేస్తాడా. ఇక మన చిన్నోళ్ళు లెక్కలు ఉంటాయి, రాజకీయానికి కథ గట్టినే ఉంటుంది అంటది.
అదే రాజుగాని కథలన్నీ ఇప్పుడు నువ్వు చెప్తే కాదు, నేను అవ్వ చెప్తే ఇంటికి.
మరిగా అవ్వ చెప్పని ఆ ఊరోళ్ళు మన వాళ్ళు చెప్పరా, మన పోసాక చెప్పదా పారాదు.
అగో ఇవి మనమే కదేనారా?
మనవి కాకుంటే మంది అనుకుంటారు నువ్వు పిసదానా.
అబ్బో నేను కూడా పెడితే కొంచెం
పెట్టుకో తో ముచ్చుకో
ఆగా.
కోసం
ఇగో అవి తింటలేదేందిరా?
ఇది పానం మంచుకుంటలే అక్క, పుర్రు కొడుతుంది. మందులకు పోయినా కానీ మంతరకు ఇక సేటు పైసలు ఇస్తానన్నాడు, ఆ పైసల కోసమే తిరుగుతాను తిరుగుడు అంత.
అవ్వని అడగపోయినవరా పైసలు?
అవ్వ పింఛను పైసలు వచ్చినాయి కానీ దానికి దవాఖానకే పైసలు డాక్టర్ మొన్న సూదేయించుకున్నది అంత సలసల అంటుందట.
ఇక తాగేటట్లేదు దాన్ని అవ్వ ఆడుంటే నువ్వు ఈడ పట్టుకుంటే ఎట్లా అవుతుంది దాని పాన్.
ఇక నేను అవ్వ పాలు చెప్పేద్దామంటే పాలు చెప్తలేదు. మరి మరి
అవును రాజీ, మన నాగడు లాక్డౌన్ లో తక్కువగా అయిపోతాయని పెళ్లి చేసుకున్నారట కదరా?
ఏం లగ్గమే అక్క, ఏమో అమ్మగారింటి కాడ వాళ్ళు ఉన్నారు.
అవు గదేంద్రా?
ఆడు పెయింట్ అయినా కాంచి ఏం పని చేస్తులే అట.
ఐష్
కథం ఆమె అమ్మగారింటికి పోయింది, ఈడు మంచిగా పోరగాల సైద పట్టిండి ఈడు తిరుగుతాడు. పెయింట్ లేదు ఏ అంత పరిశాన.
తాక్కుంటా తిరుగుతాండ అయ్యా.
అలా కథ ఒకల కోసం మనకి ఎందుకు పారాదే, అవ్వ చూస్తుంది కూర కాబట్టి.
అయ్యో గంతేనారా మొత్తం?
ఇగో మనము ఒకల జోలి అద్దు ఒకరు ఆడుతాదు, నువ్వు ఎట్టొచ్చిన వాటిని ఉండాలి. నువ్వు అంత పిస పిస అందరి ఇళ్ళకి పోయి పిస పిస చేయకు.
అవుగా
ఇవాళ రేపు కాలం మంచిగా లేదు, మరి ముందుగాల చెప్తాను.
ఇక సరే. అవ్వా మొత్తానికైతే ఊర్లో దాకా పట్టుకొచ్చినావు కదరా రాజుగా నడుచుకుంటా.
అదే పై కానీ అలా గీ గెటప్తో నచ్చినవేంది అక్క?
ఈ గెటప్ మన ఊర్లో ముచ్చట తీరొక్క ముచ్చట్లు చూపిద్దామనరా, మన ఊర్లో మొత్తం చూపిత్తియాలా, మన అవ్వను కూడా చూపిస్తా.
అంతేనా అక్క?
అవురా తమ్మి.
బుచ్చు నర్సులు
తాత మిస్టేక్ అని బుచ్చులు పోనీ
ఏ నాకు భయం నీకు, నీకు నా భయం లేదా నీకు?
నువ్వే నువ్వంటే నేనెందుకు భయపడతా?
నువ్వు నేనా నీకు నేను భయపడుతున్నా?
భయపడతా? ఎందుకు భయపడతావు?
ఏ
తాత పోనీ రాదే.
ఎందుకు భయపడతా?
గవర్నమెంట్ చేస్తాను నేను, నేను గల్లగత్తానా?
ఏ నుంచి వచ్చినావు? కళ్ళగత్తనవా? ఏడ నీకెవరు పోసిర్రు కళ్ళు?
నాకు ఫ్రెండ్ షాప్ వస్తారు.
పోసిర్రా?
ఆ గరం సర్కారు రోజు తాగుతా, రోజు రెండు పాలు తాగుతా.
రోజు తాగుతావా? రోజు ఎన్ని తాగుతావు? రెండు పావులు తాగుతావా? ఆహా, రెండు పావులు.
బుచ్చాయ తాత కట్టుకున్నావు
రేపు భయమా?
మరి ఊదు ఇలా ఊదు ఊదు
తాత పోనీ తాత ఇక పోనీ మేము పోతాం తాత, పోనీ ఇక మేము పోతాం ఇక ఇంటికి
అంటాను.
అచ్చారా?
పోతాం. పోనీ పోనీ ఇగో మిస్టేక్ అయితే తాకింది తాత.
పోతాను.
పోయేస్తాం తాత బుచ్చులు పోయేస్తాం పోయేస్తాం.
బొచ్చు నర్సులు పోయేస్తాను ఇక. అరే జరసేపు మైక్ పట్టుకోరా. నీ అవ్వా ముసలోడేందిరా, నేనే ఊర్లో అందరినీ భయపెడతా అంటా నన్నే భయపెడతాండు.
నీకేడ పని లేక ముసలోళ్ళతోని పడుసోళ్ళతోని అక్కెర్రాని ముచ్చట ముసలోనికి ఎంత తాకిన ఒప్పిస్తా ముఖం.
అరే తీరొక్క ముచ్చట అంటే అందరినీ చూపించుడేరా.
నేను రాకుంటే ముసలోడు ఇంకా నిన్ను ఘోరం చేసే అక్క.
అబ్బా అవునారా రాజుగా, నువ్వు నాకు ఎరికేరా, నువ్వు వంద రూపాయలకి సాటికి ఇచ్చినావు, వానికి పవ్వకి ఇచ్చినావు, అందుకే అడుగుకున్నా, లేకపోతే ఆడే నవ్వుకునేటోడు.
కానీ ఏ మాట కా మాట చెప్పాలి కానీ అక్క, ముసలోని మాత్రం దండి కూడా పుచ్చుకున్నాడు. ముసలోడు వచ్చాడో చావు.
గట్టనే గట్టనే అందరిని ఆట అడిగాలరా మనం. అరే ఇంకా వాట కట్టు పోదామారా?
పోదాం పా అక్క, నీ ముచ్చట కొడితే తీరొక్క ముచ్చట ఒకటా రెండని.
అబ్బా అరే గల్లు ఇద్దరు పోరగాళ్ళు వస్తారా, గల్లని ఆడుకుందాంపా.
ఏ పోనీ అక్క,
ఏ తమ్ముడు ఆగురా, ఎటు పోతున్నావురా?
లండన్ పోతానా?
లండన్ పోతానా? లండన్ పోవాలంటే చెమ్మెందుకురా, టికెట్ కావాలి కానీ.
ఇది వేరే లండన్ అక్క.
ఏ లండను?
గడ్డికి వస్తానక్క బాగా.
ఏ
వస్తానారా? అబ్బా తమ్ముడు నీ పేరేంటిదిరా?
గణేష్
గణేషా.
ఏ పోనీ అక్క పోనీ.
ఏ ఊకో తమ్ముడు నీకు తెలియదు.
బాగా.
ఏ స్కూల్ రా? ఏ ఏ క్లాస్ రా నువ్వు?
సర్కార్ బడి.
ఏ క్లాసు?
ఫిఫ్త్ ఫిఫ్త్
ఫిఫ్తా? అవునా? కడుపు బాగా నొత్తుందా తమ్ముడు?
కాదు, బాగా వస్తుంది.
బాగా వస్తుందా? కరోనా టైంలో బయటకు వద్దని తెలియదారా నీకు?
తెలియదు,
తెలియదా? మాస్క్ ఏది?
ఈ కరోనా కన్నా డేంజర్.
అరే ఇంట్లో పాయకాన ఉన్నాక బయటకి ఎందుకు పోతున్నావురా నువ్వు?
అన్న వదులు మాకు బాగా వస్తాను పోనీరి.
రేపటి నుంచి ఇంట్లో పాయకానలోనే పోవాలి బిడ్డ. అరే అగు మన మామలు ఉన్నారా, కస పట్టుకున్నావు. నమస్తే మామ. అక్ష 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 అక్ష
ఏమంటుంది రా బుజ్జి?
ఏం లేదే, తిన్నారా మంచిగా ఉన్నారా, పానాలు ఎట్లుంటానే అని అంటాంది.
ఇట్లా మేము వేరే అనుకుంటాను.
అదే కానీ గణపతి నవరాత్రులు ఎట్లా నడుస్తానే,
ఎంజాయ్ లేదు.
అక్ష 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 అక్ష
మళ్ళీ ఏమో అంటుంది కదా.
అత్తమ్మ గిట్ట అందరు మంచిగా ఉన్నారా అంటాంది.
ఓకే ఓకే
పిల్లలు
అక్ష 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 అక్ష.
ఓకే ఓకే
కరోనా మంచిగా ఉన్నదా, ఎట్లున్నారు, జాగ్రత్తలు తీసుకుంటానా అంటాంది.
తీసుకుంటాను తీసుకుంటాను.
ఓకే
ఓకే ఓకే.
సరే మామ పోయేస్తామే.
ఎట్లా ఆడుకున్నారా మామని?
ఏ నీకు అంటే సాటి లేరే అక్క.
అరే మన అవ్వ ఇన్నే కూర్చున్నా కదరా. ఏ ముసల్దాన్ ఏం కూర అన్నవే?
కోడిగుడ్ల కూర అన్న.
పెట్టిన పప్పుసారు చేసిన మీరు తింటారా అంటే అత్తలేరు.
ఈడ కూర్చున్నావా?
మరి ఇక మీకు ఆకలి అయితలేరు, దేవుడు తిరగ వేరు ఇక్కడ వచ్చి ముచ్చట పెడతాను.
ఉపస కూర్చున్నావా?
ఉప్పసకే కూకున్నా. మరి అత్తలేరు కదా, మీకు ఆకలి అయితలేదా? దేవుడు ఆకలి పెట్టలేదా?
ఈ అక్కేనే తాగుతాను.
నాకే తిరిగి ఆకలి అవుతుంది. ఈడు ఎల్లనిత్తలేడు, ఈడు అప్పటి నుంచి అక్కడ నుంచి
ఏలని చెప్పతే ఇద్దరు రకం సపడకు
ఓ అమ్మ అవుతారు అదే చెప్తాదే.
కాదే, ఈడు మా దండోడు, ఈడు అక్కడ నుంచి నన్ను ఒర్రించుకుంటూ
కాదు,
ఓ రాములా
వచ్చిండు.
వచ్చి అన్నం తినాలి, కడుపు చంపుకుంటారు ఎవరన్నా?
కడుపు చంపుకున్నాను, ఈడు చంపిండు నా కడుపు.
ఒక్క ఒక్క ఆకలి అయితే పోతే పోదాం పాయ అంటే ఏ చెల్లు ఆగు ఇంకా తిరగాలి ఇంకా పోదాం
నీకు
దానికి ఆకలి
పాయ.
అన్నారా
ఏ నువ్వు నువ్వు నేనంటా
కాకపోతే నీకై కాదు, దానికి ఆకలి కాకపోతే నీకు ఆకలి అయితే లేదా?
అన్న అబద్ధాలే అబ్బాయి, ఈడు మాటలు పట్టించుకో.
ఇక ఏం చేయాలి?
నువ్వు రావాలి కదా, ఇద్దరు ఎక్క వచ్చి తినాలి కదా.
తోడబుట్టింది కాదే బాధ్యత, తోడబుట్టిన అక్క నుంచి పెట్టేట్టు రావాలి.
బుద్ధి లేదు మీకు. అక్కే అక్క అయితే తమ్ముడు ఉపాసం చేస్తారా?
నువ్వు ఇంకా అస్సలు సపోర్ట్ చేయద్దు. ఈ లంగా ఈ లంగా ఈ లంగా అస్సలు సపోర్ట్
అవ్వా
బాబా
చేయద్దు.
అవ్వ నీకు మేకపొక్కు రోజు పొద్దుగాల ఆకేవాడు తెస్తాడు. నేను ఎంత పని చేస్తా?
నువ్వే నువ్వు చేస్తావు,
ఇది చేస్తుందా?
ఏ పని ఈడు చేస్తాడా?
ఇది చేస్తుందా?
చేస్తాను.
ఈ పనులు నువ్వే అన్నావు కదా, పని పార్టీ చేయడా నువ్వే
అవ్వా నువ్వు అబద్ధం మనకే.
ఆయన చేసేది చేస్తాను, నువ్వు చేసేది నువ్వు చేస్తాను.
అన్నావు కదా. అవ్వ చేసే పూకే మదన. చూసుకున్నట్టయితే ఈరోజు మదనమ్మ చాలా నిందల పాలవుతుంది. ఎందుకంటే మదనమ్మ ఒక పోవాకి ఎత్తుకొచ్చిందట, మరి లచ్చక్క వాళ్ళ ఇంటికాడ పోవాకి ఎత్తుకొచ్చిందట. సర్పంచులు పెద్దలందరూ అక్కడ భూలక్ష్మి కాడ ఊడుకొని బాగా పెద్ద పంచాయతీ జరుగుతుంది అమ్మ గురించి. ఒకసారి అమ్మ అభిప్రాయం తెలుసుకుందాం.
ఎవరు చెప్పిందా వాళ్ళ మీద దుబ్బోయ చెప్పు. అక్కడికి వచ్చారు పంచాయతీ కాడికి కూడా వస్తాం మేము.
నువ్వు మమ్మల్ని తిడతానవా అమ్మని తిడతానవా?
ఎత్తుకొచ్చిన వాళ్ళ తీసారా?
నువ్వే ఎత్తుకొచ్చినావట కదా, మరి వాళ్ళు నీ నీ పేరే చెప్తారమ్మా, నీ గురించి పంచాయతీ జరుగుతుంది.
నేను ఎందుకు ఎత్తుకొచ్చిన? చెప్పని చెప్పని పంచాయతీ చెప్తారు. రేపు అక్కడ పంచాయతీ భూలక్ష్మి కాడికి వస్తాం, అక్కడికి గ్రామ పంచాయతీ కాడికి వస్తాం.
రేపు పొద్దుగాల నీ పేరు మీద పూలచ్చిన కాడ పంచాదు.
పంచాయతీ పెట్టని ఐదు పంచాయతీలు పెట్టినా కూడా వస్తాను, నేను భయం కాదు నాకు.
నువ్వు పోకెందుకు పట్టుకొచ్చినావు
ఎందుకంటే నశం దంచుకొని తెచ్చుకున్నాం,
అంటే నువ్వు ఇంకోళ్ళు కొనుక్కున్నా తెచ్చుకుంటావు నువ్వు.
ఇంకొకరు కొనుక్కున్నా తెచ్చుకున్నావా, నువ్వు ఇచ్చి నువ్వు కొనుక్కున్నావా
కొనుక్కున్నదని తెచ్చుకుంది
అంటే మంచం పట్టకు మంచం పట్టకు తలాపు పెట్టుకున్న రిక్క పోవాకి ఎందుకు తెచ్చినావు?
చెప్పు.
తెచ్చుకున్నాం మేము.
నువ్వు దొంగతనం చేసినావు.
తేలేదు దొంగతనం తేలే, దొరతనం తేలే. ఎత్తుకొచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ మీద మన మేము మేము ఏం చేసినామంటే దొంగతనాన్ని ఎత్తుకొచ్చుకుంటాం, కొనుకొచ్చుకొని దంచుకుంటాం మేము.
మేము పోకు రాలే, బట్ట రాలే, ఏమిటి రాలేదు. కానీ అది మీ అసొంటిదే మా నా మీద పుట్టిస్తుంది. కానీ మేము ముట్టలేదు, మేము రాలేదు. మేము రేపు పంచాయతీ కాడ మాట్లాడతాం.
సరే రేపు పంచాయతీ కాడ చూసుకుందాం.
సరే మరి పంచాయతీ కాడ చూసుకున్నారా భూలక్ష్మి కాడ?
రావే అవ్వ, ఆకలి అవుతుందా?
సరే రాని.
తాతలు నమస్తే.
నమస్తే.
మంచిగా కూర్చున్నారు కదా చెట్టు కింద, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నాం.
అవ్వలు ఎట్లున్నారు?
అవ్వలు మంచిగానే ఉన్నారు.
అయ్యో నా ముఖం చూడరా, అది కిందకే చూస్తుర్రు.
పరిస్థితి ఎట్లయితుంది దుకాణం?
దుకాణం తెల్లగాలు బట్టే
తెలగలు పొట్టారా?
అయ్యో ఎర్ర దొరుకుతలేదా?
ఎర్ర దొరుకుతలే.
కరోనా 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 చేయబట్టి బంద్ అయిపోయింది.
కరోనా
మొన్నటి ఆనలు ఆనలు ఏమన్నా దెబ్బతీసిన పొలాలు గిట్రా?
పొలాలు
పత్తులన్నీ దెబ్బతీసాయి, ఎర్ర పడతాయి. పొలాలకి వెళ్ళి పత్తులకి వెళ్ళి పోకుండా అయింది,
అవునా? పోతలేరా, ఇంట్లోనే ఉంటారా?
ఎర్ర పడిపోయాయి అన్ని.
ఓ తాత ఏం సంగతి సూత్తలేవుగా మామూలా?
అయ్యో ఆయన చూస్తలేడు, ఆయన సిగ్గుపడతాన్నావా ఏంది?
ఆ తాత కొంచెం
నీ కట్టె కింద పడ్డది ఆగురా.
అయ్యి అవ్వ కట్టె చల్లకుండా కట్టె లేదు, నాకు బతికేలేదు. ఇప్పుడే గిట్టును అప్పుడు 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 రోజు ముగ్గురు రోజు.
ఏయ్ ఏయ్ ఆ
ఈ రెండు లేకున్నాను అంటే పైన వచ్చిన ఇప్పుడు కాకపోతే కావాలంటే కావాలి, పోవాలంటే పోవాలి. అంత మన దగ్గర ఉన్నది. ఇంకో సంవత్సరం దాకా ఉంటది. సంవత్సరం తప్పితే
కాదు ఇదంతా కాదు ముచ్చట. ఇప్పుడు ఎందరిని మెయింటైన్ చేస్తాను నిజం చెప్పు.
ఇప్పుడు ఈ పదేళ్ళు వచ్చింది రోజు నలుగురు ముగ్గురు, కానీ ఇప్పుడు ఇద్దరిని ఒక్కరినే మెయింటైన్ చేస్తాను.
అంతేనా? ఇప్పుడు ఒక్కరేనా? నిజం చెప్పు, ఒక్కరు ఉన్నారా ఇద్దరు ఉన్నారా?
నిజం ఇద్దరు ఖచ్చితంగా ఇయ్యరు, ఇద్దరు ఇయ్య ఒక్కరు
ఏ ఇద్దరు ఉన్నారు. ఇక నీకు తెలియదు అసలు ముచ్చట. ఈ అన్న అమ్మకి చెప్తా ఇక ముసల్దానికి ఇంట్లో కూర్చున్న ముసల్దానికి చెప్తా.
ఇయ్య ఇయ్య ఒక్క ఇయ్యరా ఇయ్యలే ఒక్కరిని
ఇక ఎప్పుడు అయ్యారు ఈ పంచాయతీ ఈరోజు?
తాత, ఓ ఓ తాత, ఓ తాత ఆగు ఒక నిమిషం ఆగు, నువ్వు ఆగే సార్. అదే పా కానీ ఫోన్లు చేస్తానమ్మా, ఫోన్లు ఫోను ఫోను
టచ్ సెల్
వస్తానా
ఏమంటాను? హలో అంటానా?
అలా అంటుంది. ఏం సంగతి ఎటు పోతాను అంటే అరే పోతానా వస్తానా అంట. మన మందు లేదు ఏం సంగతి అంటే ఇక నా దగ్గర పైసలు రేపు పట్టుకొని వస్తా అని చెప్తుంది. తెస్తుంది మందు తెస్తుంది, తీసుకుపోతుంది, చికెన్ తెస్తుంది, మటన్ తెస్తుంది. నా దగ్గర ఉన్నప్పుడు నేను పెడతా, దాని దగ్గర ఉన్నప్పుడు అది పెడుతుంది.
ఇంకా ఉన్నందుకు నేను సిగ్గుపడతాను, సిగ్గుపడతాను సిగ్గుపడతాను కానీ చెప్పు.
కథలు తెలుస్తుంది. నీకు ఎందరు అవ్వాలి ఉన్నారు? ఎందరు అవ్వాలి ఉన్నారు? నిజం చెప్పు.
ఏ
ఏమో నవ్వులు వెనకేమో ఉన్నారు చెప్పు.
నువ్వు లవ్వుడు కాదు చెప్పు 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 తాత.
ఇక ఈ అమ్మకి చెప్పకని చెప్పు.
చెప్తే నాకు భయమా?
భయమా? ఈయన జోరు జోరు అంగి పట్టేసిందే మొత్తం. వేసినావా?
నేను కూడా కోటేసినావుగా.
ఇంత వేసినావా?
ఉన్నది.
వేసినావా?
అదే తీయకు తీయకు తీయకు, మళ్ళీ నాకు ఊరిల్లు వస్తావు, మాకు కొడుతుంది నన్ను, ఇదేం పని పని ఉన్నప్పుడు.
ఏ తీయక తీయక అద్దు తీయగా కట్ట పట్టుకొని కొడితే ఇక మా తమ్ముని ఇంకోసారి రాకు.
అదే పోయా కానీ గిడిచూడు చెప్పు, నీ కథ ఏంది చెప్పవా?
ఏం లేదు, ఊళ్ళే పతుకుద్దరు కొంచెం గరీబ్ ఉన్నది.
గాది అడుగుతలేను నేను, అందరికి కూడా మాకు లేదా కరోనా ఎఫెక్ట్. కానీ కరోనా చేయబట్టి ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉన్నది. త్వరలోనే అది పోతుంది, మనందరికి మంచి శుభగాడిలు వస్తాయిలే. కానీ మీరందరూ అయితే మంచిగా ఉన్నారుగా.
ఇప్పటికైతే అంతా మంచిగా ఉన్నాం. ఇదే మరి చెట్టు కింద.
అది ఏ నీ అవ్వ చల్లగా ఇంట్లో
మర్రి చెట్టు దిక్కు
తాత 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 ఒక నిమిషం, గీ మర్రి చెట్టు ఎన్నేళ్ళు అవుతుంది అందా?
కూర్చొని ముచ్చట.
నూట అరవై ఆరు
ఇదా ఇది కనీసానికి ఎనభై ఏళ్ళు ఉంటుంది వచ్చు.
నూట అరవై ఆరు
అంటే నీకు తెలిసి ఎనభై ఏళ్ళు ఉన్నది.
ఎనభై ఏళ్ళు
నాకు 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 తెలిసిన కాడికి నాకు ఇప్పుడు యాభై ఆరు యాభై ఏడు ఉన్నాయి.
నాకు తెలియాలా? నూట అరవై ఏళ్ళు
అంతకుముందు ఉన్నది కావచ్చు.
నూట అరవై ఐదు.
మామూలుగా లేదు తాత ఇది మర్రి చెట్టు.
నేను ఎవరో ఏర్పాటు చేసినావా మరి నువ్వు? నేను ఎవరు బిడ్డని?
చేసిన మిట మిట్ట శంకర్ మిట్ట శంకర్ వీడియో కదా మాకు కాదా మనవరాలు
ఎవరు మనవరాల్ని? ఎవరు మనవరాల్ని? మీకు కూడా అగ్గో గుర్తుపట్టావా?
మళ్ళీ నేను నేను మనమని కాదా?
ఏమో నిన్ను అయితే
సమయ తాత, అబ్బా నువ్వు దండి పాటలు పాడతావాట, ఒక పాట పాడే మా కోసం. పని వాడు వచ్చినవే, ఆలోచించకు ఇక వాడు.
ఏ వాడు సిగ్గుపడకు.
సిగ్గుపడకు.
పడతాడు, ఏ పడతాడు.
పటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెగుబంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే ముక్కడు బువ్వరా, అలా రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా.
సూపర్, మస్తు పాడినావు.
అబ్బా తాత సమయాన్ని దగ్గర దండి కథ ఉన్నదే.
అబ్బో చూసినావా రే తమ్ముడు,
ఒకటి ఒకటి ఇక
నేనేం పాట పాడాలి?
నీకన్నా వచ్చారా పాటలు?
ఒకటి
రామాయణ పాట పాడాలి.
పాడు. ఏయ్
చేసుకో
నేను పన్ రామాయణంలో
రాముడు అప్పుడు రామాయణ వేసినాడు
పాటే పాట అందులో ఏం పేరు?
నా పేరు రాజే
రాజన్న.
రాజా.
తెలుసుకో.
శూర్పణఖ పాట పాడతారా?
జై
సుకుమారి వినవెనన్ను సుకుమారి వినవెనన్ను శూర్పణఖ యందురే సుకుమారి వినవెనన్ను నా కొడుకు జంబిక సూర్యుని నశింపజేసిరే నా కొడుకు జంబిక సూర్యుని.
జై
ఓ రామ లక్ష్మణులు ఆ రామ లక్ష్మణులు ఎందున నివసించిరో ఆ రామ లక్ష్మణులు.
జై
ఈ వేషమున పోతే ఇక నమ్మజాలరు ఈ వేషమున పోతే. సుకుమారి వినవెనన్ను సుకుమారి వినవెనన్ను శూర్పణఖ యందురే
వినవే నన్ను, వినవే నన్ను.
జై జై.
సుకుమారి వినవెనన్ను.
తాత తాత గీ పాట వస్తుందానే నీకు?
సూపరే, మస్తు చెప్పినావు. చప్పట్లు కొట్టరా
గిద్దాత నాకు మతికున్నది, మా ముసలాయ నేర్పిండు. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నువ్వు నా కూడి భుజము సహోదరా. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, ఏమానంటిర నిన్ను ఎందు కలిగినావు,
ఏమాన
చూసినా.
ఏమానంటిర నిన్ను ఎందు కలిగినావు.
భూమిపై పవలించ బుద్ధి కలిగిన నీకు నా ముద్దు తమ్ముడా లక్షణ నీవు నా కూడి భుజముల సహోదరా.
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజము సోదరా. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
ఇక రారా, ఇక రారా, ఇక పోదాం పారా. మస్తు ఆడిర్రు పా.
మా తాతలంటే ఏమనుకుంటాను నువ్వు?
మా తాతలు కాదారా, మస్తు ఆడి.
మరి నువ్వు ఎట్లా తాత
ఇగో ఈయనకి తెల్లని దాకా పొద్దున్న దాకా పని లేదని ఇగో ఇదే పాటలు పాడుకుంటూ ఉంటాడు. పని చేయమని చెప్పవా?
నా తప్ప అనే?
తప్పేం కాదు,
మన తాతలు మన పల్లె మన మనం
తప్పేం కదా,
ఆటలతోనే.
మిమ్మల్ని ఎంతమందికి పరిచయం చేస్తారనుకుంటావు ఇప్పుడు నువ్వు దీంతో? ఏ నువ్వు దేశమంతా తెలుస్తావు ఇప్పుడు నువ్వు మరి అందుకనే.
ఏ దేశం అంతా తెలుసుడే ఇప్పుడు.
ఓకేనా?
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 Okay, right, bye.
Bye bye bye.
Bye.
అబ్బాయి ఎవరు వత్తలేందిరా? అవి వస్తారా?
ఏంటిదన్నారు?
ఏంటి? ఏంటి? ఏం కావాలి మీకు?
గిదుల్లా మా ఊర్లో ముచ్చట్లు అందరిని మస్తుగా ఆట పట్టించిన కదా.
ఇక మా అక్క ఊళ్ళకత్తే గియ్యే ఆటలు పాటలు ముచ్చట్లు పొద్దు పోకుతుంది.
ఏ మా తమ్ముడు నేను మస్తు ఎంజాయ్ చేసిన ఇవాళ, సూపర్ అనిపిస్తుంది నాకు. గీడనేనండి మా ఊర్లో మస్తు ప్రేమగల్ల మనుషులు ఉంటారు, ప్రేమగల్ల ముచ్చట్లు చెప్తారు, మంచిగా పలకరిస్తారు. అబ్బా మస్తు అనిపించింది నాకైతే.
కానీ పండుగలు మస్తు జరిగేదే అక్క మన ఊళ్ళో.
పండుగలు సూపర్ రా. అరే ఇంకో అసలు ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా మీకు, ఈ ఊర్లో మొహరం పండుగ ఎంత మంచిగా జరుగుతుంది అంటే అబ్బా ఈడ చిన్నప్పటికెళ్ళి నాకైతే మస్తు అనిపిస్తుంది ఇక్కడ పీర్ల పండుగ.
ఏ ఘోరంగా ఉండేది. ఓ సూపర్.
అబ్బా ఎంత సూపర్ ఉంటది అంటే నవరాత్రులు, అబ్బా గణేష్ పండుగ ఎంత మంచిగా జరుగుతుంది రా తమ్ముడు.
నవరాత్రులు కూడా మస్తు నడుస్తాయి కాక గణేష్ నవ
కానీ కరోనా వల్ల ఏం చేద్దాంరా, గట్ల అయిపోయా.
ఎఫెక్ట్ అయింది నాకు. ఇక
గిదుల్లా మా ఊరు ముచ్చట్లు. అందరూ village tv షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి.
ఇక పోతాను తమ్ముడు, మళ్ళీ bye.
పోయేస్తాంలా. Bye bye bye.